హలో అందరికీ, ఆరోగ్యానికి మంచి చేసే ఆకుకూరలు ఎలా తిన్నా మంచిదే కదా. నేను ఆరు రకాల ఆకుకూరలతో కూర చేశాను. కూర అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ గలిజేరాకు, పొన్నగంటాకు, ములకాకు రెండు రకాల తోటకూరలు తీసుకున్నాను. ఒకటి ఈ ఎర్ర తోటకూర, ఒకటి పచ్చది, ఇంకొకటి గోంగూర వేసి కూర చేశాను. కూర అయితే చాలా బాగుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, తాలింపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకుని వేయించుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత పొన్నగంటాకు, గల్జేరాకు, ములకాకు వేసుకుని ఒకసారి మొత్తం కలిసిన తర్వాత తోటకూర, గోంగూర కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కూర మొత్తం ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని నాలుగైదు వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం, ఎండు కొబ్బరి, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకుని పొడిలాగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కూర మొత్తం ఉడికి దగ్గరికి వచ్చిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకుని పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవటమే. చివరిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, కర్రీ అయితే చాలా బాగుంది.